విద్యార్థులు, మహిళల సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం గాలికి వదిలివేసిందని వైసీపీ నేతలు ఆరోపించారు. ఈ మేరకు విద్యార్థి మహిళా విభాగం మంగళవారం అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా వైసీపీ నేతలు శ్రీనివాస్, వినోద్ మీడియాతో మాట్లాడారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వని కారణంగా విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకుండా మహిళల్ని వంచించారని ధ్వజమెత్తారు. విద్యార్థులకి ఫీజులు చెల్లించలేని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ కోట్లు ఖర్చు పెట్టి దావోస్ పర్యటనలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తూ జగన్పై నెట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. జగన్పై మరొకసారి విమర్శలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు.
Down down A B N Radhakrishna. Down down A B N channel. Down down A B N Radhakrishna. Down down పచ్చ మీడియా. డౌన్ డౌన్ పచ్చ మీడియా.
విద్యార్థులపై ప్రభుత్వ వ్యతిరేకం ఖండించండి.
నశించాలి.
విద్యార్థులపై ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఖండించండి. విద్యార్థులపై ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఖండించండి. ప్రభుత్వ అబద్ధాలను, పేదల సంక్షేమంపై ప్రభుత్వ అబద్ధాలను, విద్యార్థుల సంక్షేమంపై ప్రభుత్వ అబద్ధాలను, యువకుల సంక్షేమంపై ప్రభుత్వ విధానాలను ఖండించండి. విద్యార్థులు మోసం చేయటాన్ని.
Down down A B N Radhakrishna. Down down A B N Radhakrishna. Down down పచ్చ పత్రికలు. Down down పచ్చ media. Down down Chandrababu. Down down A B N Radhakrishna. Down down A B N Radhakrishna.
విద్యార్థుల సంక్షేమ విషయం మీద, పేద ప్రజల సంక్షేమ విషయం మీద, రైతుల సంక్షేమ విషయం మీద ఈ రాష్ట్రంలో ఎంతమంది అయితే పేదలున్నారో అంతమంది వాళ్ళ అభివృద్ధి సంక్షేమ విషయం మీద అన్ని వ్యవస్థల మీద అబద్ధాలు చెప్పి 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 ఈరోజు అబద్ధాలు తీవ్రస్థాయికి వెళ్ళిపోయింది. నిన్న దావోస్ మీటింగ్కి వెళ్ళి విదేశీ విద్యారంగాన్ని ఆయన అభివృద్ధి చేశాడంట. విద్యార్థులకి నాలుగు శాతం వడ్డీతో చదువుకోవాలని చెప్పేసి అంటాడు. చంద్రబాబు నాయుడు హయాంలో నువ్వెందుకు ఈ వర్గానికి మేలు చేయలేదంటే ఏ అంశం ఏ తప్పు మాట్లాడినా కానీ అది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ చేసిందని చెప్పేసి ఆయన నిందలు మోపుతా ఉన్నాడు. అంటే ఇది ఆడలేక మధ్యలో ఓడేది అన్నట్టు ఉంది ఇది ఈరోజు. ఎందుకయ్యా నువ్వు వాయించలేకపోయావంటే, ఎందుకు నువ్వు ఆడలేకపోయావంటే వాడు వాయించోడు సరిగా వాయించడని చెప్పేసి చెప్పినట్టు ఈ సామెత ఉంది. ఈరోజు విద్యా వ్యవస్థ పూర్తిగా నష్టమైందా? విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ లేదుగా. హాస్టల్లో విన్న దళిత విద్యార్థులు, బీసీ విద్యార్థులు, మైనార్టీ విద్యార్థి మొత్తం కూడా అల్లాడుతూ ఉన్నారు ఈరోజు. వాళ్ళకి ఫీజులు లేవు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, స్కాలర్షిప్ లేవు, రైతు భరోసా లేవా? రైతులకి నలభై వేలు నలభై వేల రూపాయలు వేశారు, దాదాపు ఎనిమిది విడతలు వేయాల్సింది. విద్యార్థులకి ఎనిమిది క్వార్టర్స్ అది ఆగిపోయినాయి ఫీజులు, అమౌంట్, ఫీజు రియంబర్స్మెంట్ లేదు. అదేవిధంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ గతంలో ఉంటే ఈరోజు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీని పెట్టారు. ఏ హాస్పిటల్లో కానీ పేదవాడికి వైద్యం అందట్లేదు కదా. ఒక పేదవాడే కాదు, మరి నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు, నిరుద్యోగులకి ఒక రూపాయి ఇవ్వలేదు. ఆడబిడ్డ నిధి అన్నాడు, ఎక్కడా రూపాయి లేదు. దాదాపుగా ఈ పంతొమ్మిది నెలల్లోనే మూడు లక్షల కోట్ల పైగా అప్పులు చేశాడు. మూడు లక్షల ఎనిమిది వేల కోట్ల పైగా అప్పులు చేశాడు. ఈ లక్ష కోట్ల రూపాయలు, మూడు లక్షల కోట్ల రూపాయలు ఎవరి జేబులోకి వెళ్ళాలో చెప్పాలి. పేదల పక్షాన, విద్యార్థుల పక్షాన, రైతుల పక్షాన, ఏ వర్గం పక్షాన కూడా నువ్వు రూపాయి ఖర్చు పెట్టకుండా ప్రతిదీ నేను చేసే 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 అని చెప్పేసి మూడు లక్షల కోట్ల అప్పు అప్పులు చేస్తే ఈ డబ్బులు మొత్తం కూడా ఎవరి జేబులో పోతా ఉన్నాయి? చేసేది ప్రతి తప్పు కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయబట్టి ఈరోజు ఈ వ్యవస్థ నాశనం అయిపోయింది, ఆ వ్యవస్థ నాశనం అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. పూర్తిగా చంద్రబాబు నాయుడు చేసే ప్రతి తప్పును కూడా AndhraPradesh లో పరిపాలన బ్రహ్మాండంగా ఉందని చెప్పేసి ఆంధ్రజ్యోతి మొదలుకొని, ఈనాడు మొదలుకొని, tv five మొదలుకొని, రామోజీ ఈ మొత్తం కూడా, ఈ పచ్చ మీడియా మొత్తం కూడా ప్రజల్ని ఈరోజు మోసం చేస్తూ ఉన్నారు. దీన్ని ఖండిస్తూ దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల ఆధ్వర్యంలో, మహిళల ఆధ్వర్యంలో ఎవరైతే ఏ వర్గాలైతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బాధపడతా ఉన్నారో, అల్లాడుతూ ఉన్నారో వాళ్ళ పక్షాన ఈరోజు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేస్తూ ఉన్నాము.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూసుకుంటుంటే విద్యార్థులు అట్టుడికి పోతున్నారు. విద్యార్థులకు రావాల్సిన బకాయిలు ఒక్కటి చెల్లించడం చేత కాదు ఈ కూటమి ప్రభుత్వానికి. ఫీజు రియంబర్స్ ఇవ్వడం చేత కాదు, హాస్టల్స్ వసతులు చూసుకోవడం చేత కాదు. మా విద్యార్థులు పడుతున్న కష్టాల గురించి ఎవడన్నా ఎత్తి మాట్లాడుతుంటే కేసులు పెడతారు, సబ్జెక్టులు వేస్తారు. ఏందయ్యా మీ పాలన? రాష్ట్రం మొత్తం అట్టుడికి పోతుంది. ఆంధ్ర రాష్ట్రంలో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు. ధర్నాలు చేయకూడదా? గొంతెత్తి ప్రశ్నించకూడదా? నువ్వు దావోస్ వెళ్తావు, హైదరాబాద్ వెళ్తావు, నువ్వు మీ నాన్నగారు ఇక్కడికి వస్తారు. దీని డబ్బులు ఆడించి ఖర్చు గవర్నమెంట్ మీదే పెత్తనం వేస్తున్నారు మీరు. మీ తాతగారు ఎన్టీ స్వర్గీయ ఎన్టీఆర్ గారు, మీరు విగ్రహాలు కట్టుకుంటే కట్టుకోండి మీ సొంత డబ్బుతో. మీ దగ్గర డబ్బులు లేవా? హెరిటేజ్లో డబ్బులు లేవా? లక్షల కోట్లు యాడ్ చేసుకుంటారు. ఇవన్నీ గవర్నమెంట్ సొమ్ముతో మీరు ఎందుకు కట్టిస్తున్నారు? ఇవన్నీ అదే డబ్బులు ఖర్చు పెట్టి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించు. వాడు ఎవరిదో పీపీపీ ద్వారా ఇచ్చేది ఏంది? మీరు మెడికల్ కాలేజీని మీరే ఇవ్వండి. మీ దగ్గర డబ్బులు లేవా? డబ్బులు లేకపోతే ఎందుకు వేల వేల కోట్లు పెట్టి విగ్రహాలు కట్టుకుంటున్నారు? వేల వేలు పెట్టి అమరావతిలో ఉన్న చెట్లు తీయడానికి ఎందుకు మీరు టెండర్లు పిలుస్తున్నారు? విద్యార్థులు పట్టించుకోరు మీరు. మీరు పట్టించుకోండి అయ్యా అని చెప్పి మా విద్యార్థి సైన్య యువత యువజన కానీ గొంతిచ్చి ప్రశ్నిస్తే సబ్జెక్టులు వేస్తారు, రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. కూటమి ప్రభుత్వానికి విద్యార్థులకు ఆంధ్ర రాష్ట్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే హెచ్చరిస్తుంది, మీ పాపడాల దగ్గరలోనే ఉన్నాయి.